Hi viewers, welcome to our channel. ఈరోజు మనం బీవీ నగర్లో, నెల్లూరులో బీవీ నగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి Pavani chicken pakoda center అంట. ఇక్కడైతే ఇట్లా దారిలో వెళ్తుంటే చూసాను నేను, కలర్ఫుల్ గా బాగున్న ఐటమ్స్, ఆ స్మెల్ చాలా బాగుంది. సో ఏముంటుంది, ఎలా ఉంటుంది అని ఒకసారి వచ్చి చూద్దామని చెప్పి వచ్చాను. ఈ వీడియో చేస్తున్నాను, వస్తే చూద్దాం రండి.
తింటారు కదనా? నా తింటారు కదా? హాయ్.
అది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది పెట్టున్నారు?
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి జరుగుతుందా? అది మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి చెప్తారా?
మన దగ్గర వింగ్స్ వింగ్స్ ఉంటాయి, లివర్ కందనకాయలు ఉంటాయి, వింగ్స్ వింగ్స్ ఉంటాయి, అలాగే లివర్ కందనకాయలు ఉంటాయి, రిమ్జిమ్ రిమ్జిమ్ పీసులు ఉంటాయి, లెగ్ పీసెస్ ఉంటాయి, బోను బోన్లెస్.
రేట్స్ చూపించండి, ఇది చూపిస్తారా? రేట్స్ అన్నా, రేట్స్ ఎలాగా?
వింగ్స్ వచ్చి sixty rupees hundred grams. బో లివర్ కందనకాయ వచ్చి అది కూడా hundred grams sixty rupees. Bone వచ్చి ఫిఫ్టీ రూపీస్, బోన్లెస్ వచ్చి సిక్స్టీ, లెగ్ పీస్ ఫిఫ్టీ, రిమ్జిమ్ వచ్చి ఫార్టీ రూపీస్.
Forty rupees. ఈ వింగ్స్ రేట్ ఎంత అన్నా?
వింగ్స్ వచ్చి సిక్స్టీ రూపీస్. డబుల్ పీస్ ఉంటాయి కదా, మన దగ్గర కటింగ్ పీస్ ఉంటుంది అనమాట. మామూలుగా వింగ్స్ అంటే ఇట్లా ఇట్లా జాయింట్ ఉంటాయి, మన దగ్గర వచ్చి రెండు జాయింట్లు ఉంటాయి అనమాట, సపరేట్ సపరేట్ లాలీపాప్స్ లాగా ఉంటాయి. Sixty rupees hundred grams. అలాగే మన దగ్గర స్పెషల్ వచ్చి మెయిన్ రిమ్జిమ్ అనమాట. రిమ్జిమ్ ఫార్టీ రూపీస్ ఇది. కాస్ట్ తక్కువే, టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చి leg piece fifty rupees, hundred grams పైన ఉంటుంది. ఒక లెగ్ పీస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి.
టైమింగ్స్
టైమింగ్స్?
టైమింగ్స్ వచ్చి ఫోర్ నుంచి టెన్ వరకు ఉంటుంది ఈవినింగ్.
అడ్రస్ చెప్తారా?
అడ్రస్ వచ్చి B V Nagar, Muthoot finance opposite, R N R complex. Onions onions lemon పెడతా ఉన్నాను.